హాయ్ ఫ్రెండ్స్, దేవతలకు ఆయుధ శక్తి ఉందని, దాని ద్వారా వారు రాక్షసులను నాశనం చేస్తారని మీరు తరచుగా టీవీ సీరియల్స్, మహాభారతం, రామాయణ పురాణాల ఆధారంగా చిత్రాలలో చూసి ఉంటారు. రాముడు తన ఆయుధమైన విల్లు, బాణంతో రావణుని సంహరించాడు. అలాగే విష్ణువు తన ఆయుధమైన సుదర్శన చక్రంతో శత్రువులను నాశనం చేశాడు. అక్కడ మీరు అనేక ఇతర దేవతల చేతుల్లో ఆయుధాలను చూసి ఉండాలి. చెడుపై మంచి విజయం కోసం దేవతలు వీటిని ఉపయోగించారు. రాక్షసులతో జరిగే యుద్ధాలు హిందూ పురాణాలలో చిత్రించబడ్డాయి. ఇందులో దేవతలు అసురులతో కూడిన యుద్ధాలు, సంఘర్షణలు ఉన్నాయి. శివుని త్రిశూలం నుంచి బ్రహ్మశత్రం వరకు దేవతలు యుద్ధంలో ఉపయోగించే కొన్ని శక్తివంతమైన ఆయుధాల గురించి మేము మీకు చెప్పబోతున్నాం ఇప్పుడు. మహాభారత ఇతిహాసంలో 1000 కంటే ఎక్కువ రకాల ఆయుధాల వివరణ ఉంది. మంత్రాల ఉచ్చారణ ద్వారా ఉపయోగించేవి. ప్రతి ఆయుధం కథ కూడా విభిన్నమైనది, ప్రత్యేకమైనది. శక్తివంతమైన యుద్ధాలలో ఉత్సాహాన్ని సృష్టించే దేవతల ఆయుధాలు సమానంగా శక్తివంతమైనవి. పాశుపతాస్త్రం హిందూ పురాణ కథలలో శివుడు, విష్ణువు అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటి. ఈ విధ్వంసక ఆయుధాన్ని దేవతలు కళ్ళ ద్వారా లేదా మనసు, మాటలు లేదా విల్లు ద్వారా శత్రువులపై విడుదల చేస్తారు. మహాభారత ఇతిహాసంలో అర్జునుడు శివుడు నుంచి ఈ ప్రమాదకరమైన ఆయుధాన్ని అందుకున్నాడు. కానీ దానిని అర్జునుడు ఎప్పుడూ ఉపయోగించలేదు. త్రిశూలం శివుని ఆయుధం 3 ఈటలు కలిగిన త్రిశూలం. శివుడు స్వయంగా ఉపయోగించిన అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఇది ఒకటి. ఇది చాలా విధ్వంసక ఆయుధం. ఇది ప్రతిదీ నాశనం చేయగలదు. త్రిశూలంలో ఉన్న శక్తి అన్నింటినీ నాశనం చేయగలదు. ఇది కేవలం శివునిచే నియంత్రించబడింది. సుదర్శన చక్రం విష్ణువు ప్రతి చిత్రం విగ్రహంలో మీరు అతని చూపుడు వేలుపై సుదర్శన చక్రాన్ని తప్పక చూసి ఉంటారు. ఈ సుదర్శన చక్రం చాలా ప్రమాదకరమైన ఆయుధం. ఇది సూర్యుని ధూళి, శివుని త్రిశూలం నుంచి తయారు చేయబడింది. ఈ ఆయుధాన్ని దేవతల రూపశిల్పి అయిన విశ్వకర్మ సిద్ధం చేశాడు. ఈ ఆయుధాన్ని పరమశివుడు విష్ణువుకు బహుమతిగా ఇచ్చాడు. బ్రహ్మాండ అస్త్రం. బ్రహ్మాండ అస్త్రాన్ని సప్త ఋషులు అన్ని ఇతర ఆయుధాలను ఎదుర్కోవడానికి సృష్టించారు. ఇది దేవతల అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటి. బ్రహ్మాస్త్రం బలమైన ఆయుధాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. విశ్వామిత్ర మహర్షి దండయాత్రను సమర్థిస్తూ బ్రహ్మ ఋషి వశిష్ఠుడు ఈ ఆయుధాన్ని ప్రయోగించాడు. బ్రహ్మశిర. బ్రహ్మశిర ఆయుధం బ్రహ్మాస్త్రం కంటే చాలా రెట్లు విధ్వంసకరమైంది. బ్రహ్మశిర వినియోగం వినాశకరం. ఇది దశాబ్దాల పాటు భూమిని బంజారుగా మార్చగలదు. రామాయణంలో ఇంద్రజిత్ దీనిని ఉపయోగించాడు. ఇదే సమయంలో మహాభారతంలో పాండవుల వంశాన్ని అంతం చేయడానికి అశ్వత్థామ ఈ ఆయుధాన్ని ఉపయోగించాడు.
వజ్రాయుధుడు దేవతల రాజు వజ్ర అని పిలువబడే వజ్రాయుధుడు ఈ ఆయుధాన్ని కలిగి ఉన్నాడు. ఇది చాలా శక్తివంతమైన ఆయుధం. విద్యుత్తును విడుదల చేయడం ద్వారా ఇది తెలిసిన అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఒకటిగా నిలిచింది. బ్రహ్మాస్త్రం అన్ని ఆయుధాల్లోకెల్లా ప్రాణాంతకరమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఇది చాలా విధ్వంసకరం మరియు అణ్వాయుధాల వలె శక్తివంతమైనది. దేవతలు ఈ ఆయుధాన్ని విడుదల చేసినప్పుడు అది ప్రతిదీ నాశనం చేయగలదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.